నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Astrologer sathyanarayana murthy Mullapudi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా పడికుమార్ గారు.
గురుగారు, అయితే చాలా మంది bank loans తీసుకుంటారు. ఈ ఒకవేళ తీసుకోకపోయినా వాళ్ళు బలవంతంగా కూడా ఇచ్చేటట్టున్నారు, ఇస్తున్నారు.
అవును. అవును.
ఇచ్చేటప్పుడు బాగానే ఉంటుంది, మనమేం అంత ఆలోచించం, తీర్చేద్దాంలే అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
అలాగే చాలా మంది బంగారాలు బ్యాంకులో పెట్టి డబ్బు తీసుకుంటారు. ఎంత డబ్బు వస్తున్నా సరే మళ్ళీ ఆ బంగారం విడిపించుకోవడానికి అవ్వదండి. చాలా మంది అంటూ ఉంటారు, చాలా మంది లేడీస్ అసలు వచ్చింది నేను బంగారం విడిపించుకుందాం అనుకున్నాను, ఏదో ఖర్చు అయిపోయింది.
హ్మ్.
సో బ్యాంక్లో ఉన్న బంగారాలు కానీ లేదా బ్యాంక్లో ఉన్న లోన్స్, మనం తీసుకున్న లోన్స్ కానీ అవి మనం అంటే అప్పులకు వడ్డీలు కడుతూ ఉంటారు. వడ్డీలు కాదు, అసలు ఆ రుణాలు తీరిపోవాలి.
హ్మ్.
అలాగే మనం బ్యాంక్లో బంగారం పెట్టుకుంటే అది తిరిగి మళ్ళీ మన ఇంటికి రావాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలండి?
ఇవి సాధారణంగా గురుబలం లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతాయన్నమాట.
ఆహా.
గురువు బంగారానికి అధిపతి. కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే యెల్లో డ్రెస్సులు వేసుకోవాలి ఎప్పుడు. ఫస్ట్ వీలున్నంత వరకు.
ఓకే ఓకే
కనీసం రోజు యెల్లో డ్రెస్ వేసుకుంటే బాగుండదు కాబట్టి జేబురుమాలైనా ఒకటి యెల్లోది పెట్టుకొని మెయింటైన్ చేసుకోవాలి ఆడవాళ్ళు కూడా.
ఓకే ఓకే ఆడవాళ్ళు కూడా పెట్టు.
నెంబర్ వన్. నెంబర్ టూ, ఇంటికున్నటువంటి కర్టెన్స్ ఇవన్నీ కూడా మా బెడ్ బెడ్రూమ్ మీద దుప్పట్లు, సోఫాలకు ఉన్నటువంటివన్నీ కూడా ఎల్లో లేదా గోల్డ్ కలర్ షేడ్ అదే చేసుకుంటే గురువుని ఆకర్షిస్తాడు.
ఓకే.
ఉదాహరణకి క్లాస్ రూమ్లో మనకు పిల్లలు కావాలనుకో, స్కూల్ అనగానే ఒక బ్లాక్ బోర్డు, ఒక నాలుగు కుర్చీలు, పిల్లలు స్టూడెంట్స్, ఒక టీచర్ బెత్తం పట్టుకుని ఉంటే స్కూల్ అంటాం.
అవును, అంతే కదండి.
హాస్పిటల్ అనగానే ఒక బీపీ మెషిన్, ఒక స్టెథోస్కోప్ ఉండగానే హాస్పిటల్ అంటాం. ఆ విధంగా ఆకర్షిస్తాయి అన్నమాట ఇవి ఈ పసుపు కలర్లు.
ఓకే.
భూతప్రేత పిశాచాలను ఆకర్షించాలంటే ఒక స్కెలిటన్ పెడతాం, ఒక దుమ్ములు పెడతాం. చూడగానే అవి కూడా ఆక అంత ఈజీగా రావు, అవి కూడా ఇవి పెడితేనే వస్తాయి. అలా లక్ష్మీదేవి రావాలంటే, గోల్డ్ రావాలంటే ఇవి చేయాలి, నెంబర్ వన్.
వాటిని ప్రసన్నం చేసుకుంటే.
నెంబర్ టూ, ఎర్ర చీమలకి బాగా మేత పెట్టాలి.
ఎర్ర చీమలకి. ఓకే.
ఎర్ర చీమలకి మన్ మంచిగా పంచదార కానీ నూకలు కానీ వెయ్యాలి. నెక్స్ట్ మూడవది, ప్రవహించే నదిలో మనం ఏం చేయాలంటే స్వీట్ స్వీట్ ఉంటుంది కదా, అంటే ఆ చేపలు అవన్నీ తినాలి. లడ్డు, పసుపు రంగు ఉన్నటువంటి స్వీట్లను తీసుకెళ్ళి ప్రవహించే నదిలో వదలాలి. అప్పుడు ఆ చేపలు అవన్నీ కూడా తింటాయి. నెక్స్ట్ నెంబర్ ఫోర్ ఏంటంటే ఈ యొక్క మర్రి చెట్టు ఉంటుంది. మర్రి చెట్టు ఓడలు ఉంటాయి. ఆ ఓడలను కోసుకొని చక్కగా మర్రి ఆకుల్ని ఓడల్ని మన పూజా మందిరంలో పెట్టుకోవాలి. పెట్టుకొని పద్దెనిమిది రోజులు పసుపు కుంకాలు వెయ్యాలి. ఆ దాని మీద ధనయక్షిణి అని ఉంటుంది. ధన కుబేరుడు, ధన కుబేరుడు ఎలా ఉన్నాడో ధనాకర్షణ శక్తి మర్రి చెట్టుకుంటుంది.
ఓకే.
అందువల్ల ఇవన్నీ దేవతా వృక్షాలు కాబట్టి మనం ఏం చేస్తామంటే ఆ మ అందుకనే త్రిమూర్తుల వ్రతం చేసినప్పుడు మనం ఈ మర్రి వేళను పెడతాం.
అవును, మర్రి వేళ్ళు పెడతారు కదా అండి.
మర్రి వేళ్ళు, మర్రి ఆకులు ఆకులు
అవును, కరెక్ట్.
అయితే ఇప్పుడు పద్దెనిమిది రోజుల తర్వాత మళ్ళీ ఏం చేయాలా?
తర్వాత అది తీసుకొని తల క్రింద పెట్టుకొని పడుకోవాలి. పడుకున్నప్పుడు నన్ను తీసుకో, నన్ను తీసుకో, లేదా శ్రీం శ్రీం అని సౌండ్ వస్తూ ఉంటుంది. చాలా మందికి డబ్బులు ఎలా వస్తాయి అన్నది కూడా తెలియదు. నాకు తెలిసి ఒక ఆవిడ అనసూయమ్మ గారు అని చెప్పేసి ఇక్కడే మన పటాన్ చెరువు దగ్గర మామూలుగా భూమిని వాళ్ళు దున్నుతున్నారు. దున్నుతుంటే బిస్కెట్లు వచ్చినాయి.
అబ్బా!
అవి బంగారు బిస్కెట్లో తెలియదు, వచ్చింది వచ్చింది వాళ్ళకి వచ్చినాయి.
ఓ ఈ రెమెడీ చేయడం వల్ల ఎలా వస్తుందో తెలియదు, డబ్బు ఎలా వస్తుంది.
నేను స్వయంగా వచ్చినాయే చెప్తున్నాను, ఆవిడ పేరు కూడా చెప్తున్నాను, అనసూయ గారు.
అదే కదా.
ఆ బిస్కెట్లు పట్టుకుని చార్మినార్లో టెస్టింగ్ చేయడానికి లోనకి వెళ్తే లోన వేసేస్తారేమో, అవి బంగారమో కాదో కూడా తెలియదు ఫస్ట్, ఏం మెటలో. అప్పుడు నవాబుల యొక్క ఐకాన్ ఉందన్నమాట.
అదే అదే.
ఆ రకంగా. అలాగే యూసఫ్ టైలర్స్ అని రహమత్ నగర్లో ఉంది అంటారనమాట. ఎవరో ఆటోలో వెళ్తుంటే ఒక కొన్ని లక్షల రూపాయలు ఉన్నటువంటి బీర్ కేసుల్లాగా అట్టపెట్టి కింద పడిందంటే ఎప్పుడో పదిహేను ఏళ్ల క్రితం.
అబ్బో.
దాంతో త్రిమూర్తులు గారు ఉన్నారు, ఆయన యూసఫ్ టైలర్ అని ఇప్పుడు కూడా ఉన్నాడు ఆయన, వాళ్ళు డెవలప్ అయ్యారు బాగా అని అంటారు. అలా ఎన్నో నిదర్శనాలు. అలాగే ఇప్పుడు ఆదోని, ఇక రాయలసీమ ఈ యొక్క డిస్ట్రిక్ట్స్లో కర్నూలు జిల్లాలో వజ్రాలు దొరుకుతాయంటారు. అవన్నీ లీగల్, హైలీ లీగల్, వెతుక్కోవచ్చు. వీళ్ళు పొలంలో ఇలా పుల్ల పెట్టి ఇలాగ ఇలాగ అనుకుంటుంటే ఒక రాయి దొరికింది, ఇరవై ఐదు లక్షలు వచ్చింది, నలభై లక్షలు వచ్చింది, రంగు రాళ్ళు, ఇవన్నీ కూడా లీగలైజ్డ్. వీళ్ళకు వెతు వెళ్తున్నారు, కష్టపడుతున్నారు, అక్కడ వాళ్ళు ఉంటారనమాట. అందువలన అక్కడే వాళ్ళు భోజనాలు పెట్టి మీరు ఎతకండ్రా అని చెప్పి ఆ రాళ్ళు వాళ్ళకే అమ్మమనే రైతులు కూడా ఉన్నారు ఇంకా ఆ వ్యాపారస్తులు. ఇవన్నీ మనకి రావి చెట్టు ఉంది కదా, ఆ రావి చెట్టు చుట్టూ నీళ్లు పోయాలి. నీళ్లు పోసి రోజుకి కరెక్ట్గా ఇరవై ఒక్కసార్లు మాత్రమే ప్రదక్షిణలు చేయాలి. తర్వాత శనివారం నాడు మాత్రం నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి.
ఓకే.
తర్వాత ఒక కొబ్బరికాయని తీసుకొని దాంట్లో అక్షతలు, ఒక రూపాయి బిళ్ళ, పటిక, తర్వాత నవధాన్యాలు వేసి మనసులో నేను ధనాన్ని ఆకర్షించాలి, నాకు లక్ష్మీప్రదం అవ్వాలి అని చెప్పి ఆ చెట్టుకు కట్టాలి. ఇది ఒక రెమెడీ. మర్రి చెట్టు పైన అంటే లావుగా ఉంటుంది, కింద పడతారేమో, మగాళ్ళైతే ఎక్క ఎక్కగలిగే వాళ్ళు ఎక్కొచ్చు, లేని వాళ్ళు మర్రి చెట్టు నీడలో జపం చేసుకోవచ్చు.
ఓకే, రైట్ రైట్, ఇది బెస్ట్.
ఓం శ్రీం నమః అని.
త్వరపడి ఎవరైనా ఎక్కినా మళ్ళీ.
తర్వాత తంత్రశాస్త్రంలో, లక్ష్మీ తంత్రశాస్త్రంలో చెప్పబడి ఉంది, నాలుగు రోడ్ల మధ్య మట్టిని తీయాలి, అలాగే నది ఒడ్డు మధ్య మట్టిని తీయాలి. ఈ మట్టి అంతటితో కూడా మనం ఏం చేయాలంటే ఒక వినాయకుడి ప్రతిమను తయారు చేసుకోవాలి. లేదా ఏదో ఒక దేవతా ప్రతిమను, లక్ష్మీ ప్రతిమను, శివలింగాన్నో గౌరమ్మనో చేసుకొని నిత్యము అమావాస్య పదకొండు అమావాస్యలు కుంకుమార్చన చేసుకోవాలి. ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః అంటూ ఉంటే లక్ష్మీ ఆకర్షణ వస్తుంది. అసలు తంత్రశాస్త్రంలోనే కాదు, మోడర్న్ సైన్స్లో కూడా how the magnetic is induced అనేది, ఒక మ్యాగ్నెట్ని తీసుకుంటాం, ఒక మామూలు ఇనప సూదిని తీసుకొని, గుండు గుండు సూదిని తీసుకొని దాన్ని రుద్దుతూ ఉంటే కొంతసేపటికి ఆ ఇండక్షన్, దీనికి ఉన్నటువంటి మ్యాగ్నెటిజం పవర్ అంతా కూడా ఈ దీనికి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ సన్నటి పిన్నుతో ఇంకొక మామూలు పిన్నుని ఇలాగా అతికిస్తే లో ఇది కూడా అతుక్కుంటుంది. ఇటు ఈ మొదటి pin works as a magnet అనమాట.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ లక్ష్మీదేవిని మనం ఇండ్యూస్ చేసుకుంటాం, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని క్రియేట్ చేస్తాం, Electromagnetic field.
హ్మ్. హ్మ్.
కాబట్టి లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఎంతసేపు కూడా పసుపును బాగా వాడతాం.
హ్మ్.
పసుపు ముద్దతో ఓం శ్రీం నమః, ఓం శ్రీం బీజం శ్రీం బీజ జపత సంతుష్ట అని చెప్పబడింది శాస్త్రం.
హ్మ్. హ్మ్.
తర్వాత అరటి కొమ్మలతో అరటి చెట్లని నరికి ఆ యొక్క దీంతో శుక్రవారం నాడు పదహారు శుక్రవారాలు చేయాలి.
ఏం చేయాలండి పదహారు శుక్రవారం?
ఆ మా మండపం దగ్గర అవి కట్టి ఆకర్షణ ఆకర్ష ఆకర్ష మహాలక్ష్మి ఆకర్ష ఆకర్ష స్వాహ అని చెప్పి మహాలక్ష్మిని ఆకర్షించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత గోల్డ్ లోను బంగారం ఇంతకు ముందు మనం విడిపించుకోలేనటువంటి తాకట్టు పెట్టినటువంటి గోల్డ్ లోను కూడా బయటకు వస్తుంది.
అవును. హ్మ్.
మనం ఆ డబ్బులు ఎలా వస్తాయంటే కొబ్బరి బండంలోకి నీళ్ళు ఎలా వస్తాయి? లక్ష్మీదేవి కరుణ ఉంటే కొబ్బరి బండంలోకి నీళ్ళు ఎవడో ఇంజక్షన్ పెట్టి ఎక్కించడు, దాని అంతకది వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే లక్ష్మీదేవి వెళ్ళిపోయేటప్పుడు కరిమరింగిన వెలగపండు అన్నారు.
వెలగపండు. హ్మ్. హ్మ్.
వెలగపండుని ఈ యొక్క ఏనుగు మింగుతుంది.
హ్మ్.
మింగుతున్నప్పుడు బాగానే ఉంటుంది, అది రెట్ట వేసినప్పుడు రౌండ్గా కింద పడిపోతుంది, ఏం పగలదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దాన్ని పగలగొట్టి చూస్తే మింగేటప్పుడేమో పచ్చి కరివే ఉంటుంది కదా, అదంతా గుంజు ఉంటుంది, ఈ బయట గుంజు డల్ అవుతుంది.
హ్మ్. హ్మ్. లోపలంతా వెళ్ళిపోతుంది. అవును.
ఎలా అంటే దైవం మాయ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఈ లక్ష్మీదేవి కూడా ఇంతే.
హ్మ్.
నెక్స్ట్ చేట ఉంటుంది కదా, ఆ చేటకి మనము చక్కగా పూజ చేయాలి.
చాట.
పూర్వీకులు పూజ చేసేవారు.
హ్మ్.
చేట ఎప్పుడు కూడా బోర్లించకూడదు.
హ్మ్.
మామూలుగా చేటని పూజా మందిరంలో పెట్టి చక్కగా చేటకి పూజ చేయాలి.
హ్మ్.
చీపురు కట్ట ఉంటుంది కదా, ఆ చీపురు కట్టని ఎప్పుడు కూడా ఇలా పడుకోబెట్టకూడదు, పైకి పెట్టాలి చీపురు కట్టని.
ఓహ్! హ్మ్.
లక్ష్మీప్రదం ఆమె. అందువలన ఆ చీపురుకు కూడా మనము కుంకుమ అది వేసి సపరేట్గా పూజ చేసుకోవాలి.
అంటే రోజు వాడే చీపురు.
రోజు వాడేది కాదు, సపరేట్గా చీపురు పెట్టుకోవాలి.
సెపరేట్‌గా పెట్టుకోవాలి. ఓకే.
ఈ రకంగా మనకి మారేడు ఆకుని తీసుకొచ్చి రోజు అమ్మవారికి పూజ చేయాలి, లక్ష్మీప్రదం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అలాగే రావి ఆకుల్ని, ఎండిపోయిన రా ఆకుల్ని ఏరుకోవాలి. ఆ ఏరుకొని ఆ శివలింగం మీద, అక్కడ ఉన్నటువంటి శివలింగం మీద పెట్టాలి.
హ్మ్.
ఓం నమ శివాయ, నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ పంచామృతాలతో చేసుకుంటే ఇంకా మంచిది.
హ్మ్.
అది లేకపోతే మామూలు నీళ్లతో చేసుకోవాలా.
హ్మ్. హ్మ్.
రావి చెట్టుని శనివారం తప్ప మిగతా రోజుల్లో ముట్టుకోకూడదు. ప్రదక్షిణాలు చేయాలా. శనివారం నాడు మాత్రం ఆ రావి చెట్టుని హగ్గింగ్ చేసుకోవాలా. హగ్గ చేసుకొని మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా లక్ష్మీ నా గోల్డ్లో నిప్పించమ్మా, నా గోల్డ్లో నిప్పించమ్మా అని అడగాలి.
హుహు. హ్మ్.
తప్పకుండా బృహస్పతి కరుణిస్తాడు.
హ్మ్.
అలాగే అన్నాన్ని ఆ శివలింగాన్ని